ఇంటర్మీడియట్ పరీక్షలో అద్భుత ఫలితాలు సాధించామని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి అన్నారు. సీనియర్, జూనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులతో పాటుగా ఐఐటి, జేఈ మెయిన్స్లో ర్యాంకులు సాధించిన విద్యార్థులను అభినందించారు. బుధవారం 55వ డివిజన్ కోమటిపల్లిలోని ఆల్ఫోర్స్ జూనియర్ కళాశాలలో విద్యార్థులను అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, కార్పొరేట్ విద్యా సంస్థలు దీటుగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు తక్కువ ఫీజుల్లో నాణ్యమైన విద్యను అందిస్తున్నాయన్నారు. సీనియర్ ఇంటర్ బైపీసీలో కళాశాలకు చెందిన జె అంజనా 997 మార్కులతో రాష్ట్రంలోనే అగ్రస్థానంలో నిలిచినట్టు చెప్పారు.
6 P Mahathi 6 marks.
రావడం జరిగింది. అందులో చూసుకున్నట్లయితే గత 5 టు 6 ఇయర్స్ నుంచి మన హనుమకొండలోని ఆల్ఫోర్స్ మంచి ఫలితాలు నీట్లో కావచ్చు, మెయిన్స్లో, తర్వాత ఈవెన్ ఐఐటిలో కూడా అడ్వాన్స్లో మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తూ ఎవ్రీ ఇయర్ ఒక 2 టు 3 ఐఐటీలు మన హనుమకొండ నుంచి, తర్వాత ఒక 7 టు 9 ఎన్ఐటీలు, అట్లాగే ఒక 15 నుంచి 20 మధ్య మెడికల్ సీట్లు మనం ఇక్కడ నుంచి సంపాదిస్తూ, ఎస్, అల్ఫోర్స్ అంటే కరీంనగర్ అనేది ఒకప్పటి ముచ్చట, ఇప్పుడు అల్ఫోర్స్ అంటే హనుమకొండ అన్న విధంగా మరి హనుమకొండలో కూడా అల్ఫోర్స్ అద్భుతమైన పర్ఫార్మెన్స్తో ముందుకు తీసుకెళ్తుంది. ఈరోజు ఇక్కడ కూడా మరి మన ముందు మన చిన్నారులు ఉన్నారు. The best rank మన హనుమకొండ నుంచి 646వ ర్యాంక్ మనకు రావడం జరిగింది. అట్లాగే ఆయనతో పాటుగా ఇక్కడ ఉన్న వాళ్ళను కూడా ఈరోజు మనం సన్మానించుకోవడం జరుగుతుంది. అలాగే మరి నిన్న విడుదలైన IB 2025 results గురించి మనం ఒకసారి చూసుకున్నట్లయితే, ఓవరాల్ అల్ఫోర్స్లో చూసుకున్నట్లయితే రాష్ట్ర స్థాయి first mark in MPC second year 997 marks, అది అల్ఫోర్స్ నుంచి రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ గత 10 సంవత్సరాలను చూస్తుంటే ఏదో ఒక గ్రూప్లో అల్ఫోర్స్ ఫస్ట్ మార్కుతో ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా బైపీసీలో ఫస్ట్ మార్క్లో ఉన్నాం, దానికంటే ముందు ఎంపీసీలో ఉన్నాం, దానికంటే ముందు ఎంపీసీ బైపీసీలో ఉన్నాం. మరి ఈ సంవత్సరం ఎంపీసీ బైపీసీ రెండిట్లో కూడా స్టేట్ ఫస్ట్ ఆల్ఫోర్స్ రావడం జరిగింది. That intermediate board చరిత్రలో కనీ విని ఎరగని మార్కులు, రికార్డ్ బ్రేకింగ్ మార్కులు 997, 1000కి గాను 997, అది కరీంనగర్ అమ్మాయికి రావడం జరిగింది. అంజనా అనే ఒక అమ్మాయికి కరీంనగర్ నుంచి 997 మార్క్స్తో బైపీసీలో స్టేట్ ఫస్ట్ ఉన్నాం. అట్లాగే ఎంపీసీ నుంచి మరి అదే కరీంనగర్ నుంచి హాస్టల్ అబ్బాయి రుత్విక్కి 996 మార్క్స్ తోటి ఎంపీసీలో కూడా మనం స్టేట్ ఫస్ట్ మార్క్ రావడం జరిగింది. రిజల్ట్స్ అందరికీ కూడా తెలిసిపోయింది రాష్ట్ర హైయెస్ట్ ఏంటి అనేది. దీనిలో మనం ఏమి రాంగ్ చెప్పడానికి ఏం వీల్లేదు. State first mark in BiPC 997 from Alphores, అదొక్కడే ఉన్నాడు రాష్ట్రంలో, ఇంకా చాలామందికి లేవు.
10 జీపీఏ 1000 మందికి వచ్చినట్టుగా ఇంటర్లో మార్కులు మహా అంటే ముగ్గురు నలుగురికి వస్తాయి అంతే. కానీ ఈ 997 రాష్ట్రంలో మన పిల్లవాడు తప్ప, మన అమ్మాయికి తప్ప ఇంకెవరికి కూడా రాలేదు. అలాగే ఎంపీసీ 996. సో దీనిపైన ముగ్గురు పిల్లలు ఉన్నారు రాష్ట్రం మొత్తంలో, అందులో మన స్టూడెంట్ ఒకడు ఉన్నాడు. సో ఇది ఎంపీసీ. అట్లాగే ఎంఈసీ సిఈసిలో కూడా ఆల్ఫోర్స్ అంటే ఒక సైన్స్ అనేది కాదు, మన ఆర్ట్స్ కామర్స్ కూడా మన దగ్గర అఫ్కోర్స్ హన్మకొండలో మనకు సిఈసి ఎంఈసీ లేదు, బట్ మిగతా ఏరియాలో మనం దాన్ని కూడా ఫోకస్ చేస్తున్నాం. మంచి రిజల్ట్స్ అక్కడ కూడా రావడం జరిగింది. 988 మార్కులు ఎంఈసీ, 987 మార్కులు సిఈసి. దీంతో మనం స్టేట్ రెండవ స్థానంలో మనం ఉండడం జరిగింది. సో ఓవరాల్గా సెకండ్ ఇయర్ రిజల్ట్స్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే లేదా ఓవరాల్ ఇంటర్ రిజల్ట్స్ చూసుకున్నట్లయితే రెండు గ్రూపుల్లో మనం స్టేట్ ఫస్ట్ ఉన్నాం, రెండు గ్రూపుల్లో స్టేట్ సెకండ్ ఉన్నాం. ఇది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పరిస్థితి. తర్వాత మన హనుమకొండ పరిస్థితి మనం చూసుకున్నట్లయితే మరి ఆల్ఫోర్స్ కూడా ఎప్పుడు కూడా అన్ని మార్క్స్ రాలేదు హనుమకొండలో. ఈసారి ఇక్కడ మనకు 994 మార్క్స్ మనకి రావడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ ఆ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. 990 ప్లస్ అనేది జనరల్లీ మనం చూడలేదు, అటువంటిది ఇక్కడ ఈసారి 994 మార్క్స్ తోటి మరి హనుమకొండ జిల్లాలో 994 అనేది హైయెస్ట్ స్కోర్ ఉంది. ఇంకెవరికి కూడా మన వరంగల్ జిల్లా మొత్తంలో కూడా 994 దాటి ఎవరికి కూడా రాలేదు. సో మన ఆల్ఫోర్స్ హనుమకొండ అభ్యర్థి స్టూడెంట్ ఎంటైర్ వరంగల్ జిల్లా టాపర్గా నిలవడం కూడా మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాగే బైపీసీలో మరి హనుమకొండ జిల్లా టాపర్గా 992 మార్క్స్ హైయెస్ట్ ఉంది. అది కూడా మన ఆల్ఫోర్స్ నుంచే ఉండడం మనకు గర్వకారణంగా ఫీల్ అవ్వచ్చు. మరి ఇద్దరు పిల్లలని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, 994 అండ్ 992. మరి అలాగే ఫస్ట్ ఇయర్ విషయానికి వచ్చినట్లయితే మరి ఓవరాల్ ఆల్ఫోర్స్లో చూసుకున్నట్లయితే 468 మార్కులు ఎంపీసీ హైయెస్ట్, స్టేట్ సెకండ్ పొజిషన్లో ఉన్నాం. 469 స్టేట్ ఫస్ట్ ఉంది, అందులో ముగ్గురు పిల్లలు ఉన్నారు. సో మనం రాలేకపోయినాం 469, 468 మరి మనకు 20 మంది పిల్లలు 468 మీద మనకి రావడం జరిగింది. అట్లాగే మన హనుమకొండ నుంచి కూడా మనకు 468 మార్క్స్ తోటి ఫస్ట్ టైం ఆల్ఫోర్స్ అద్భుతమైన మార్కులతోటి ఇక్కడ పిల్లలందరూ ఉన్నారు. తర్వాత ఈ జిల్లాలో కూడా 468 అనేది ఫస్ట్ మార్క్గా ఉంది. 468 the highest of Alphores. Karimnagar Alphores top 468, Hanumakonda Alphores కూడా 468. ఇది స్టేట్ రెండవ స్థానంలో ఉంది. సో ఇక్కడ 468 మీద ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు స్టూడెంట్స్ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే బైపీసీ విభాగంలో చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్లో 440 మార్కులకి గాను 439 స్టేట్ ఫస్ట్. ఆ 439 మీద ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆల్ఫోర్స్ వాళ్ళు చేయలేకపోయారు అక్కడ. కానీ హైయెస్ట్ 438 కరీంనగర్ ఆల్ఫోర్స్లో 438 ఉంది, హనుమకొండ ఆల్ఫోర్స్లో కూడా 438 ఉంది. 438 మీద మనకి ఓవరాల్గా 3 స్టూడెంట్స్ రావడం జరిగింది. సారీ, 4 స్టూడెంట్స్ ఎంటైర్ ఆల్ఫోర్స్లో ఉన్నారు. అందులో ఇక్కడ నుంచి ఒక అమ్మాయి ఉంది, కరీంనగర్ నుంచి ముగ్గురు పిల్లలు ఉన్నారు. వారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అంతేకాకుండా ఫస్ట్ ఇయర్ ఎంఈసి 491 మార్కులు, ఫస్ట్ ఇయర్ సిఈసి 493 మార్కులతోటి కూడా మనం రాష్ట్ర స్థాయిలో మంచి పొజిషన్లో ఉండడం జరిగింది.
సో ఫైనల్గా చూసుకున్నట్లయితే అది మెయిన్స్ కావచ్చు, రేపు రాబోయే నీట్ రిజల్ట్స్ కావచ్చు, రేపు రాబోయే ఐఐటి అడ్వాన్స్ రిజల్ట్స్ కావచ్చు, లేకపోతే ఇంకా సిబిఎస్ఈ 10th results వస్తున్నాయి 30th నాడు, ఇంకా ఈ 2-3 రోజుల్లో స్టేట్ 10th results వస్తున్నాయి. రిజల్ట్ ఏదైనా పర్లేదు, ఆల్ఫోర్స్ తెలంగాణ ఆనిముత్యం, ఒక Telangana brand, no doubt at all. ఆ కార్పొరేట్లకు ధీటుగా మరి ఫలితాలు సాధిస్తూ ప్రతి ఇయర్ టు ఇయర్ మరి మన రికార్డును మనమే బ్రేక్ చేసుకుంటూ అద్భుతంగా ముందుకు దూసుకొని వెళ్తున్నాం. ఈ సంవత్సరం ఇంకా విడుదల కాబోయే ఫలితాల్లో కూడా ఖచ్చితంగా the best results Alphores సాధిస్తుంది అని చెప్పేసి మేము నమ్ముతూ మరి ఈరోజు మంచి ఫలితాలు సాధించి ఈరోజు ఇక్కడ మేము పిలవగానే వచ్చేసి.